తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలం మొగల్లగుంట గ్రామం వద్ద టీవీ సంస్థ నూతనంగా నిర్మించిన రోడ్డు వంతెనను వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొడ్ల రామకృష్ణ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ శ్రీనివాస ట్రస్ట్ చైర్మన్ స్వరణ్ సింగ్ సోమవారం మధ్యాహ్నం ప్రారంభించారు అనంతరం వారు మీడియాతో మాట్లాడారు సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్న పది శాతం వారు బాటంలో ఉన్నటువంటి ఇరవై శాతం కుటుంబాలను దత్తత తీసుకుని వారికి సహాయ సహకారాలు అందించాలని సూచించారు వందెనతో పాటు రాబోయే ఐదు నెలల్లో రోడ్డు నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు ఏడు నెలల్లో నలభై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో వందన ప్రారంభోత్సవం చేయడం సంతోషంగా ఉందని టీవీఎస్ సంస్థను అభినందించారు గురుగింజ కాలువ బ్రిడ్జి నిర్మాణంతో ఆరు గ్రామాల ప్రజలకు రోడ్డు మార్గం సులభతరమైందని పేర్కొన్నారు పెరియవరం మొగలగుంట గోట్లగుంట తిమ్మయ్యగుంట బుసపాలెం ఇతరేతర గ్రామాలకు వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు తీరాయని అన్నారు శ్రీనివాస ట్రస్ట్ సేవా సంస్థ వారు వెంకటగిరి నియోజకవర్గంలోని అరవై గ్రామాలకు పైగా పది కోట్ల పై చిలుకు అభివృద్ధి కార్యక్రమాలను చేశారని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో శ్రీనివాస ట్రస్ట్ సేవా సంస్థ సభ్యులు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు ముఖ్యంగా రెండు మేజర్ పనులు ఇక్కడ పూర్తి చేస్తున్నాము అది కూడా కలెక్టర్ వారి గైడెన్స్ తో ఫస్ట్ వన్ ఈ బ్రిడ్జ్ మొదట వచ్చి ఈ బ్రిడ్జ్ వర్క్ దిస్ హెవెన్ డన్ ఎట్ ద కాస్ట్ ఆఫ్ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ ఇది మొత్తం మొత్తం అంచన వచ్చి నలభై ఏడు లక్షలు దిస్ గోయింగ్ టు బెనిఫిట్ అబౌట్ సిక్స్ టు సెవెన్ విలేజెస్ ఇది వచ్చి ఆరు గ్రామాల్లో ఆరు గ్రామాల ప్రజలకి ఉపయోగపడుతుంది ఇట్ విల్ బెనిఫిట్ ద విమెన్ చిల్డ్రన్ ఫార్మర్స్ అండ్ ఆల్ పీపుల్ మహిళలు పిల్లలకి మరియు ఇతర సముదాయ వాళ్ళకి అందరికి ఉపయోగపడుతుంది మై స్పెషల్ థ్యాంక్స్ కలెక్టర్ ముఖ్యంగా మా ధన్యవాదాలు ముఖ్యంగా మరి ఎమ్మెల్యే గారికి మరియు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి హోమ్ ప్రొవైడెడ్ పట్టా ఇరవై ఐదు ఇళ్ళు పట్ట్రిగా ఇంతవరకు ఈ గ్రామాల ఈ గ్రామంలో ఉండే వారికి యాభై ఏళ్ళుగా పట్ట లేకుండా ఉండేది మాకు ఇక్కడ చాలా కాలంగా ఇబ్బంది పడతాను వర్షాకాలం వస్తే కాల దాటలేదు జీవా పోవాలన్నా ఏదన్నా రావాలన్నా వెహికల్ రావాలన్నా అంబులెన్స్ రావాలన్నా మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము మా టీవీఎస్ సంస్థ సార్ సార్ వాళ్ళ మాకు వాళ్ళు వచ్చారు మీకు ఏదైనా సమస్య ఉంటే చేస్తామని చెప్పి మా సార్ చెప్పారు అవును సార్ మాకు ఇక్కడ గురించి కాలం అనే వాగు వర్షాకాలం వస్తే మా ఏం దాటలేకపోతున్నాము మాకు చాలా ఇబ్బందిగా ఉన్నా సార్ ఏదైనా జీవాలు పోవాలన్నా ఏదైనా అంబులెన్స్ రావాలన్నా మనుషులు మాకు పోవాలన్నా ఏమి ఎరువులు రోజు తెచ్చుకోవాలి మీకు ఇబ్బంది పడుతున్నాము మా సార్లు వచ్చినా చాలా సంతోషం ఉంది మీ అందరి మొహంలో సంతోషం చూసి నాకు చాలా ఆనందంగా ఉంది ఇది ఈ బ్రిడ్జ్ కట్టడానికి అనుకున్న తర్వాత టీవీఎస్ వాళ్ళ టీమ్ కలెక్టరేట్లో నా దగ్గర వచ్చి కలిశారు ఆ రోజు నాకు తెలిసి పుల్లయ్య గారు కూడా వచ్చినట్టున్నారు కదా ఆ ఊరు వాళ్ళంతా కూడా వచ్చారు నేను ఒకటే వాళ్ళని ఆ రోజు టీవీఎస్ వాళ్ళని ఏమడిగాలంటే వర్షాకాలం లోపు ఖచ్చితంగా పూర్తి చేయండి లేదంటే ఒక సంవత్సరం అంతా మళ్ళీ వేస్ట్ అయ్యి వర్షాకాలంకే కదా మీకు ఎక్కువ ఇబ్బంది ఇప్పుడు ఆయన మాట్లాడుతుంటే నిజంగా చాలా బాధ అనిపించింది అతనికి జరిగిన నష్టం ఇంకెవరికి జరగకూడదనే ఉద్దేశంతో బ్రిడ్జ్ టీవీఎస్ వాళ్ళ సహాయ సహకారంతో మనం ఈరోజు కట్టించడం జరిగింది చాలా మంచి అంటే ముఖ్యంగా సుమారుగా ఐదారు ఊర్లు కొట్లగుంట మొగల్లగుంట గుంట భూస్పాలెం తిమ్మైగుంట గుంట పెరియవరం ముఖ్యంగా ఈ ఐదు ఊర్లలో కూడా ఎక్కువ మంది మరియు బడుగు బలహీన వర్గాలు ఎస్టీ ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు ఏదైతే మనకి ఈ గురిగింజ కాలువ ఉందో దీన్ని దాటడానికి కూడా చాలామంది చనిపోయారని కూడా చెప్తున్నారు అలాంటి ఇంకెప్పుడు ముందు కాలంలో ఎన్ని జరగకుండా కూడా సుమారుగా నలభై ఎనిమిది లక్షలు పెట్టి ఈ బ్రిడ్జ్ని అతి తక్కువ టైంలో ఏడు నెలల్లో కంప్లీట్ చేయడం అనేది నిజంగా టీవీఎస్ వాళ్ళందరికీ కూడా మనం ఎంతో రుణపడి ఉండాలి చాలా అంటే మామూలుగా ఇట్లాంటి నలభై ఐదు నలభై ఐదు లక్షలకి వాళ్ళు ప్రమోషన్ కోసం అంటే అన్ని చోట్ల చిన్న చిన్నది ఒకటి పెట్టేసి అన్ని ఊర్లలో ఒకటి పెట్టి ప్రమోషన్ అదంతా చేసుకునేవాళ్ళు కానీ ఇట్లా అత్యంత వెనకబడి ఉన్నటువంటి ఊర్లలో ఇట్లాంటి బ్రిడ్జ్లు కట్టడం తద్వారా చాలామందికి ఇబ్బందులు కలగకుండా చూసుకోవడం అనేది నిజంగా చాలా మంచి విశేషం సో జిల్లా యంత్రాంగం తరపు నుంచి ప్రభుత్వం నుంచి మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటాం చూసాం మీకు మంచి ఒక సంస్థ వచ్చి మీకు మంచి అవకాశం బ్రిడ్జి కట్టారు దానికి తోడు రోడ్డు కూడా ఒక ఐదు నెలల్లో నేనే కంప్లీట్ కూడా చేయిస్తానని చెప్పిన కూడా మీకు ఉన్నా మంచి రోడ్డు ఏర్పరిచి మళ్ళా కలెక్టర్ గారు మేమిద్దరం కూడా ఇంటికి వచ్చి మళ్ళా మీటింగ్ పెడతామని చెప్పాము కూడా తెలియజేస్తా ఉన్నా ఇప్పుడే చూసాం మేము కూడా ఈ రాలేదు కాబట్టి తెలీదు మన వాళ్ళు కూడా చెప్పాలి కనీసం ఉండేవాళ్ళు వచ్చి మా నోటీసులు పెడితే మేము పెడతాం పెట్టి చేస్తాం ఉండే కాబట్టి ఇప్పుడు కళ్ళు చూసాం కాబట్టి ఆ ఐదు నెలల్లో ఈ రోడ్డు కంప్లైంట్ చేసే బాధ్యత నేను తీసుకుంటామని చెప్పిన కూడా తెలియజేస్తూ మళ్ళా మేము ఇద్దరం ఒకరే మీటింగ్ పెడతాం మీ ఇళ్ళకి కూడా వస్తామని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నాం